రామలక్ష్మణులు విశ్వామిత్ర వెంట సరయూ నది తీరాన నడుస్తున్నారు. ఒకచోట విశ్వామిత్రుడు ఆగాడు. రామలక్ష్మణులను కూడా సేద తీరమన్నాడు. అప్పుడే విశ్వామిత్ర రాముడికి బల, అతి బల అనే రెండు గొప్ప విద్యలను నేర్పాడు. అన్ని జ్ఞానాలకు తల్లిలాంటి విద్యలు ఈ బల, అతి బల. ఈ విద్యలు తెలిసిన వారికి తన జీవితంలో ఎప్పటికీ అలసట అనేది ఉండదు. ఆకలి దప్పులు కలగవు. ఎలాంటి రోగాలు రావు. అలాగే రూపం కూడా ఎప్పటికీ మారదు. ఆదమర్చి నిద్రపోతున్న సమయంలో కూడా శత్రువులు రాముడిపై దాడి చేయలేరు. అలా బాహుబలం, సౌందర్యం, సామర్థ్యం, విజ్ఞానం, బుద్ధి కుశలత వీటిలో సాటిలేని మేటి వీరుడుగా రాముణ్ణి తయారు చేసేందుకు విశ్వామిత్ర బల, అతిబల అనే విద్యలు నేర్పాడు. ఈ విద్యలే అరణ్యవాస సమయంలోనూ లంకను దాటే సమయంలోనూ శ్రీరాముడికి ఉపయోగపడ్డాయి. అవతారం చాలించే వరకు రాముడికి వృద్ధాప్యం రాలేదు. అందుకు కారణం కూడా ఈ బల అతిబల ఉపదేశ ఫలితమే. అంటే ravana లాంటి శక్తివంతుడితో యుద్ధం చేయడానికి కావలసిన బాహుబలాన్ని విశ్వామిత్రుడు శ్రీరాముడికి ఉపదేశించాడన్నమాట.